హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను. ఈరోజు మీ అందరి కోసం chirala sunny handmades Jalarpet నుంచి మంగళగిరి డాలర్ బుటా సారీస్ అయితే షేర్ చేస్తున్నారు. That with offer ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ప్యూర్ మంగళగిరి సారీస్ స్కిప్ చేయకుండా చూసి నచ్చిన కొనుక్కోండి.
వ్యూవర్స్ నమస్కారం అండి. మేము sunny handmades Chirala Jandrapeta నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో మినీ డాలర్ బుట్ట శారీస్ చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి ఇవి. కుడివైపున వచ్చేటప్పటికి ఐదు ఇంచుల కడ్డీ బోర్డర్ ఉంటుంది. ఎడం వైపు వచ్చేటప్పటికి రెండున్నర ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుందండి. మంగళగిరి పట్టు శారీస్ ఇవి. ఒకసారి చూపిస్తానండి, ఓపెన్ చేసి అన్ని చూపిస్తాను చూడండి. ఇది బేసిక్ గా ఇది orange with orange with Lux green అండి, లైట్ కలర్ అన్నమాట. అంటే కల్నేత లక్స్ గ్రీన్ మీద క్రీమ్ వేసాము, అందువల్ల లైట్ అయింది. చాలా బాగుంటుంది కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్. దీని మీద చూడండి చిన్న చుక్కలు, కుంకుడు గింజంత డాలర్ ఉంటుందండి. శారీ మొత్తం ఉంటాయండి. దగ్గర దగ్గరగా మీకు అరవై ఐదు డెబ్బై వరుసల దాకా ఉంటాయండి శారీకి. ఇవి చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. కాంబినేషన్స్ కొత్త కొత్త కాంబినేషన్స్ నేయించామండి. ఇది మంగళగిరి పట్టు మినీ డాలర్ బుట్ట శారీస్. యాక్చువల్ గా ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి రెండు వేల ఏడు వందలు అండి. అయితే మేము మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల, మీకు మాకు మధ్య మీడియేటర్ లేనందువల్ల ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి. అంటే ఐదు వందల నలభై రూపాయలు తగ్గుతుంది మీకు. ఇరవై ఒకటి అరవైకే శారీ ఇస్తున్నాం అనమాట. రెండు వేల నూట అరవై రూపాయలకి శారీ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటాం, మీరు పే చేయాల్సిన పని లేదు. దాదాపు ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అన్ని చూపిస్తానండి. ఇది first colour combination, orange colour పళ్ళు బ్లౌజ్ కి కలనేత సీ గ్రీన్ అండి, light sea green colour combination చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి లైట్ ఎల్లో అండి. పాట్నా వచ్చేటప్పటికి light yellow, lemon yellow, light colour అనమాట బాగా. ఆ శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బుటాసు బాటిల్ గ్రీన్ శారీ మీద చాలా బాగా కనిపిస్తాయండి. డార్క్ కలర్ కదా, ఎక్సలెంట్ గా ఉందండి శారీ. ఇది మంగళగిరి పట్టు మినీ డాలర్ బుటాసు. ప్లస్ మీకు ఇంపార్టెంట్ గా చెప్పేది ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. నూటికి నూరు శాతం చేతి మగ్గాల మీద నేసినటువంటి హ్యాండ్లూమ్ శారీస్ మన్నిక ఎక్కువ ఎక్కువ కాలం ఉంటుంది అనమాట. హ్యాండ్లూమ్ కి పవర్ లూమ్ కి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే మన్నిక అండి. ఇది ఎక్కువ కాలం ఉంటుంది, శారీ పాడుకోకుండా చాలా కాలం వాడుకోవచ్చు మీరు. అదే హ్యాండ్లూమ్ స్పెషాలిటీ అండి. పవర్ లూమ్ చీరలు ఏంటంటే నాలుగైదు ఉతుకులు పడంగానే దాని పని అయిపోతుంది. ఇది అలా కాదండి, చాలా కాలం ఉంటుంది అనమాట. ఇది lemon yellow with bottle green, pure handloom Mangalagiri పట్టు శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలరు పళ్ళు బ్లౌజు. ప్రతి శారీకి కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. మెయిన్ గా బోర్డర్ లో ఏ జర్రీ అయితే వాడతామో అదే జర్రీ తోటి పళ్ళు ఉంటుంది అనమాట. రిచ్ జర్రీ పళ్ళు ఉంటుంది ప్రతి శారీకి కూడా. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సీ గ్రీన్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పాట్నా అండి. శారీ అంతా కూడా parrot green, violet green violet colour పాట్నాకి parrot green sari. దీని బోర్డర్ చూడండి, కొంచెం డిఫరెంట్ గా అతికిచ్చాం. ఇప్పుడు మీకు నేను చూపించే వాటిలో ఆ బార్డర్ వస్తుంది, ఈ బార్డర్ వస్తుంది. మీకు కావాల్సిన వాటిని అడగండి. ఈ బార్డర్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని ఈ విధంగా లైన్స్ అతికిచ్చాం అనమాట. పట్టు లైన్స్ మధ్యలో చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది ప్యారెట్ గ్రీన్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. ఇది ఒక షేడ్ అనమాట. సీ గ్రీన్ లోనే ఇప్పుడు మీకు మూడో షేడ్ చూపిస్తున్నాను. డిఫరెంట్ గా ఉంటాయండి షేడ్లు. మీకు ఏ షేడ్ కావాలో ఏ కాంబినేషన్ కావాలో సెలెక్ట్ చేసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి. సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఆరెంజ్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Orange colour sari, orange colour sari అండి. చాలా బాగుంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. కనకాంబరం పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ కనకాంబరం వస్తుంది. శారీ వచ్చేటప్పటికి నల్ల పచ్చ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చాలా రేర్ కాంబినేషన్ అండి ఇది. ఇట్లా ఎవరు నేయించరు, మనమే నేయించాము ఈ కలరు. కనకాంబరం పళ్ళు బ్లౌజ్ కి నల్ల పచ్చ శారీ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. బుట్టాలు ఎక్సలెంట్ గా ఉంటుంది. మినీ డాలర్ బుట్ట శారీస్ అండి, పట్టువి. కావాల్సిన వాళ్ళు అడగండి స్క్రీన్ షాట్ తీసి. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి. వైలెట్ కలర్ పాట్ల అంటే పళ్ళు బ్లౌజు బోర్డరు అంతా కూడా వైలెట్ కలర్ లో ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సీ గ్రీన్ మీడియం షేడ్ అన్నమాట. సీ గ్రీన్ కలర్ శారీకి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఆరెంజ్ కలర్ పాట్నా అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. ఆరెంజ్ కలర్ పాట్నాకి వంగ పువ్వు అండి, డార్క్ వంగ పువ్వు కలర్. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కాంబినేషన్స్ లో. ఆ వంగ పువ్వు శారీకి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పాట్న పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, బుటాసు చాలా బాగుంటాయండి. ఇదే విధంగా ఉంటాయండి శారీ లాస్ట్ వరకు ఉంటాయి అన్నమాట బుటాసు. చాలా ఎక్సలెంట్ గా ఉందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. రేటు కూడా మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నాం కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్. ఇది కూడా ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో అండి. చూడండి లెమన్ ఎల్లో కొంచెం డార్క్ ఎల్లో అన్నమాట, కొంచెం dark yellow colour, orange colour పళ్ళు బ్లౌజ్ కి లెమన్ ఎల్లో శారీ అండి. ఎక్సలెంట్ గా ఉంది, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి, ఫ్యాన్సీ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో, red with bottle green, ever green combination అంటారండి దీన్ని. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ ఏ మోడల్లో నేయించినా కానీ ఈ కలరు బాగా మూవ్ అవుతుంది. అంటే ఎక్కువ మంది కొంటూ ఉంటారు ఈ కలర్ ని. మంచి కలర్ కాంబినేషన్ అనేది రెడ్ విత్ బాటిల్ గ్రీన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్ పాట్నాకి రమ్ కలర్ అంటారండి దీన్ని, రమ్ కలర్ అంటారు. కొత్త కలర్ అండి, కొత్త కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా కూడా రమ్ కలర్ అండి, లేటెస్ట్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇది చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి బ్లాక్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ కలర్ వస్తుంది, గోల్డ్ కలర్ జరీ ఉంటది బార్డర్ కి పళ్ళుకి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ వచ్చింది, డాలర్ బుటాస్ ఉంటాయండి. ఈ డాలర్ బుటా కూడా ఒక లైన్ గోల్డ్ జరీ తోటి ఒక లైన్ సిల్వర్ జరీ తోటి ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. బ్లాక్ ఆరెంజ్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి సీ గ్రీన్ పాట్నా అండి, మీడియం వంగ పువ్వు అండి. ఇది మీడియం వంగ పువ్వు శారీ అన్నమాట. ఇందాక మీకు డార్క్ వంగ పువ్వు చూపించాను, ఇది మీడియం వంగ పువ్వు. చాలా బాగుంటుందండి. సీ గ్రీన్ పాట్నాకి మీడియం వంగ పువ్వు శారీ, డాలర్ బుట్ట శారీ. ఈ కలరు లేటెస్ట్ గా ఇప్పుడు బాగా నడుస్తుందండి. ఈ వంగ పువ్వు ఒకటి, లైట్ పిస్తా ఒకటి, ఆ తర్వాత రత్నావళి పింక్, ఇంగ్లీష్ కలర్స్ అంటారండి వీటిని, లైట్ కాంబినేషన్స్ అన్నమాట. చాలా బాగుందండి కాంబినేషన్, మిస్ చేసుకోవద్దండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ కి రాయల్ బ్లూ శారీ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
శారీ కలర్ వచ్చేటప్పటికి రాయల్ బ్లూ అండి. చూడండి, ఆర్ బ్లూ అంటాము. Royal blue with orange, excellent combination అండి. మంచి మంచి కాంబినేషన్స్, జనరల్ గా రెగ్యులర్ గా పోయే కాంబినేషన్స్ ప్లస్ లేటెస్ట్ కాంబినేషన్స్ అన్ని రకాలు ఉంటాయండి మన దగ్గర. కావాల్సిన రంగుని మీరు సెలెక్ట్ చేసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలరు, దీన్ని మెరూన్ కూడా అనొచ్చండి, రెడ్ కాదు ఇది మెరూన్ కలర్ అన్నమాట, లేదా బొట్టు కలరు. పళ్ళు బ్లౌజు బొట్టు కలరు. శారీ అంతా కూడా లైట్ మ్యాంగో అండి. చూడండి, మ్యాంగోలో లైట్ కలర్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బోర్డర్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది ఈ శారీకి. చూడండి, బోర్డర్ కూడా డిఫరెంట్ గా ఉంది. మెరూన్ విత్ మ్యాంగో కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్ అండి. ఇది కనకాంబరం కలరు పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, గ్రే కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి కనకాంబరం అండి. ఎక్సలెంట్ గా ఉందండి శారీ, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ పింక్ అండి. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో కాంబినేషన్. జనరల్ గా అందరు నేయించాలండి, ధైర్యం చేసి డిఫరెంట్ కాంబినేషన్స్ నేయిస్తున్నాం మనం. డార్క్ పింక్ శారీకి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ చాలా బాగా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. లైట్ సీ గ్రీన్ అండి. ఇది సీ గ్రీన్ లోనే లైట్ కలర్ అనమాట, మీడియం కలర్. నేను ఫస్ట్ చూపించింది బాగా లైట్, తర్వాత డార్క్ చూపించాను, మీడియం చూపించాను. ఇదొక లైట్, ఇదొక టైప్ ఆఫ్ షేడ్ అన్నమాట. చాలా బాగుందండి. సీ గ్రీన్ లో ఇదొక షేడ్, బోర్డర్ కూడా చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్, శారీ వచ్చేటప్పటికి కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో కనకాంబరం శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి సీ గ్రీన్ అండి. చూడండి మంచి షేడ్ అండి, చాలా బాగుంది. ఇందా చూపించిన షేడే, కాకపోతే పాట్నా కలర్ మార్పు అండి ఇది. ఇది ఆరెంజ్ పాట్నాకి సీ గ్రీన్ కలర్ అనమాట. ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది డిఫరెంట్ షేడ్ అండి. ఇది ఆ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది. ఇది సీ గ్రీన్ ప్లస్ రత్నావళి కాంబినేషన్ అండి. లైట్ రత్నావళి ప్లస్ సీ గ్రీన్ కల్నేత శారీ చాలా బాగుంటుందండి కట్టుకుంటే ఈ కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో షేడ్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇవండి ఈ రోజు వీడియోలో మనం దాదాపు ట్వంటీ ఫైవ్ కలర్స్ దాకా చూపించామండి. మంగళగిరి పట్టు మినీ డాలర్ బుట్ట శారీస్. యాక్చువల్ కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వేల ఏడు వందలు. మనం ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామంటే ఐదు వందల నలభై రూపాయలు లెస్ అవుతుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఐదు వందల నలభై రూపాయలు లెస్ చేస్తే ఇరవై ఒకటి అరవై పే చేయాల్సి ఉంటుందండి. మీరు షిప్పింగ్ ఏం పే చేయక్కర్లేదు, మేమే పంపిస్తాము ఫ్రీగా మీకు. సో మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకొని వాట్సాప్లో సెండ్ చేయండి అండి. వెంబటనే రిప్లై ఇస్తామండి అవైలబిలిటీ. తర్వాత మీరు పేమెంట్ చేస్తే మేము అదే రోజు బుక్ చేసేస్తామండి. సో మా వీడియో చివరిగా మాది ఒక చిన్న రిక్వెస్ట్, ఏం లేదండి, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి. మీ లైక్లే మా యొక్క వ్యూవర్షిప్ను పెంచుతాయి అనమాట. సో మేము కోరుకునేదల్లా ఏంటంటే మా వీడియోని చూడగానే మీరు లైక్ కొట్టండి చాలండి. ఎంతంటే ఒక సెకండ్ అట్లా లైక్ కొడితే చాలు, అది ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి బాగా. అందువల్ల నేను మాట మాటికి రిక్వెస్ట్ చేస్తున్నానండి ప్రతి వీడియో కూడా. సో తర్వాత మీ బంధువులకి మిత్రులకి అందరికీ కూడా మా వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.